ఇప్పుడు ఈ చూస్తున్న మామిడి మొక్క నాటి 9 నెలలు అవుతుంది. ఇక్కడ కనుపుల పైన కట్ చేసుకోవాలి. మీకు ఇక్కడ రింగు కనుపు అంటారు. ఇట్లా దాని కూడా. నమస్తే, నేను Padala Goutham. ఇప్పుడు మన మామిడి కొమ్మ కత్తిరింపులకు వచ్చింది సమయం ఇది. ఎందుకంటే కొన్ని ప్రాంతాలలో ఆల్రెడీ మామిడికాయలు తెంపారు. ఆ తెంపిన చెట్లకు 15-20 రోజుల్లోపు మనం కొమ్మ కత్తిరింపులు అంటే ప్రూనింగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా మేము ఇక్కడ కొన్ని కొత్తగా నాటిన మొక్కలకు అంటే ఐడెన్సిటీ పద్ధతి కాదు, కానీ ఆ మొక్కలు అలాగే వదిలేస్తే బాగా పొడవు పెరిగిపోతాయనే ఉద్దేశంగా వాటిని కూడా మనం ట్రైనింగ్ మాదిరిగా ప్రూనింగ్ చేయడం జరిగింది. ఆ వీడియో కూడా మీకు ఇప్పుడు ఇక్కడ చూపెడతాను. అది ఎలా కత్తిరిస్తున్నాము ఏంటిది అనేది కూడా మీకు చూపెడతాను. అలాగే పెద్ద చెట్లు ఉన్న రైతులు అంటే మామిడికాయలు తెంపిన రైతులందరూ కూడా ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా కొమ్మ కత్తిరింపులు కనుక చేపట్టినట్లయితే బాగుంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. ఆ రైతు సోదరులు కూడా త్వరగా కొమ్మ కత్తిరింపులు చేపట్టాలని చెప్పి తెలియజెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మీకు ఇప్పుడు నేను మామిడి అంటే కొత్తగా నాటిన 9 నెలలు అవుతుంది దాదాపు. ఎత్తు కూడా కొన్ని 5 ఫీట్ల పైన పెరిగినాయి. దాన్ని అలాగే వదిలేస్తే పొడవు పెరుగుకుంటూ పోతుంది, కొమ్మలు తక్కువ వస్తాయి. కాబట్టి దాన్ని ఎత్తు తగ్గించడం, దాన్ని ట్రైనింగ్ చేయడం, కొన్ని కొమ్మలు ఆల్రెడీ 3-4 కొమ్మలు కూడా రావడం జరిగింది. అలాంటి వాటిని అన్నిటి కూడా ట్రైనింగ్ చేస్తాం. ఆ వీడియో మీకు ఇప్పుడు చూపెడతాను. ఇది ఇప్పుడు మీరు చూస్తున్న చెట్లలో కూడా కొన్ని మామిడి మొక్కలున్నాయి. 2 సంవత్సరాలు దాటింది నాటి, 2.5 సంవత్సరాలు అవుతున్నాయి. ఇందులో మల్టీ క్రాప్ లాగా ఏంటంటే అన్ని రకాలు నేరేడు, మామిడి, పనస, తర్వాత అవకాడో, అరటి, సపోటా ఇలా పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్న మామిడి చెట్లు 2.5 సంవత్సరాలు. అంటే ఈ మొక్కలు కూడా ఏంటంటే మేము 2 సంవత్సరాల వయసు తెచ్చిన, ఎందుకంటే ఇది 26 ఫీట్ల ఎడంగా పెట్టడం జరిగింది. ఎటు చూసినా 26 ఫీట్లు వచ్చేలాగా. దీన్ని కూడా ఏంటంటే మేము ఎత్తు ఎక్కువ వెళ్ళకుండా ఉండాలాగా అని చెప్పేసి ఒక 3 సార్ల కొమ్మ కత్తిరింపులు అనేటివి చేసామంటే ట్రైనింగ్ మాదిరిగా చేయడం జరిగింది. అందుకే మీకు చెట్టు ఇలా విశాలంగా కనబడుతుంది, 2.5 సంవత్సరాల చెట్టే. అయితే ఇదే విధంగా ఇప్పుడు కొత్తగా నాటినాం, అంతా 8-9 నెలలు అవుతుంది. అవి కూడా చెట్లు ఏంటంటే అవి వేగంగా పెరుగుతున్నాయి. దాన్ని కూడా నియంత్రించాలి. తర్వాత సరిగా గుబురుగా రావాలి, మనకు గొడుగు ఆకారంగా రావాలని చెప్పి దాన్ని కూడా ఈరోజు ప్రూనింగ్ చేస్తున్నాం. అది మీకు చూపెడతాను. ఇది కూడా ఒక 3 కటింగ్స్ చేసిన చెట్టు. దీన్ని వచ్చే సంవత్సరం మనం కాపుకు వదలడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా వచ్చిన పూతంతా తీసేసాము. మీరు చూస్తున్నారు కదా లోపల ఏ మాదిరి వచ్చిందో బ్రాంచెస్. అంటే ఇది 3 ఫీట్ల ఎత్తు నుండి 2.5 దగ్గర కొన్ని కొమ్మలు వచ్చినాయి. 3 ఫీట్ల నుంచి ఎక్కువగా విస్తరించింది. ఒకే తీరుగా కొమ్మలన్నీ రావడం జరిగింది. ఇది కూడా ఏంటంటే బాగా చిక్కగా ఉన్నది, మధ్యలో వెలుతురు వచ్చేలాగా ఇందులో కూడా కొమ్మలు తీయాలి. తర్వాత అడ్డదిడ్డంగా ఉన్న కొమ్మలు కూడా ఈ చెట్టు తీయడం జరుగుతుంది. నేరేడు కూడా ఇది ఎత్తు పెరిగిపోతుంది. దీన్ని కూడా కొన్ని కొమ్మలు తీయాల్సి వస్తుంది. ఇది కూడా ప్రూనింగ్ చేయాలి. ఈ చెట్టు చివరగా ఉన్నది, దీనిది గ్రోత్ సరిగా లేదు. ఇది కూడా కటింగ్ చూడండి, 2.5 ఫీట్ల హైట్లో కట్ చేస్తే ఇక్కడ మనకు 4 కొమ్మలు వచ్చినాయి. మళ్ళీ తర్వాత కట్ చేస్తే 2 మెయిన్ బ్రాంచెస్ వచ్చినాయి ఒక దిక్కు, ఇంకో దిక్కు 4 వచ్చాయి. 4 5 5 ఉన్నాయి కొమ్మలు. ఇంకో దానికి 2 వచ్చినాయి. మళ్ళీ కట్ చేస్తే ఇక్కడ ఎన్ని 3 6 ఉన్నాయి. ఇందులోకి వెళ్ళి కూడా సన్న కొమ్మలు ఇట్లా లోపలికి వస్తున్నది. ఇది ఇలాంటి కొమ్మలను తీస్తాం. మనకు కాండం పైన సూర్యుని వెలుతురు రావాలి, ఆ మాదిరిగా ఉండేలాగా ఇవన్నీ ఈ సన్న కొమ్మలు అడ్డదిడ్డంగా పెరిగిన కొమ్మలన్నీ కూడా తీసేస్తాం.
ఈ వరుస అవకాడో, ఇది గ్రీన్ బల్బ్ వెరైటీ అవకాడో. ఇవి కూడా నాటి 2 సంవత్సరాలు అయింది. ఇవి కూడా కొమ్మ కత్తిరింపులు చేయాలంటే కనీసం ఒక ఈ సైడ్కి వచ్చిన కొమ్మలల్లో 30% వరకు, 30-40% వరకు కొమ్మ కత్తిరింపులను చేసినట్లయితే వెడల్పు తగ్గి కొత్త బ్రాంచెస్ వస్తాయి. అక్కడికి వెళ్ళి మన కొమ్మలు ఎక్కువ వస్తాయి. ఇప్పుడు ఉన్న కొమ్మల కంటే ఇంకా 3-4 రెట్లు మనకు ఎక్కువ రావడం జరుగుతుంది. ఇవన్నీ కూడా గ్రీన్ బల్బ్ వెరైటీ. ఇందులో ఒకటి హ్యాష్ వెరైటీ మాత్రం ఒకటే ఉన్నది. ఇప్పుడు ఇలా చూసేది హ్యాష్ వెరైటీ. ఇది కాయ మనకి ఏంటంటే నలుపు రంగులో ఉంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది కాయ కూడా. అది అందులో పోషకాలు ఎక్కువ ఉంటాయని అంటున్నారు. ఇప్పుడు కొత్తగా నాటిన అవకాడో మొత్తం కూడా హ్యాష్ వెరైటీ, పింకర్టన్ వెరైటీ నాటాం. మీకు అంటే ప్రూనింగ్ చెప్పి ఇవన్నీ చూపెడతా అంటున్నారు అనుకోవచ్చు మీరు. ఎందుకంటే ఇక్కడ మేము చేసే పద్ధతి ఏంటిది, ఎన్ని రకాలు పెట్టామనేది ఇక్కడ మీకు వీడియోలో చూపడం జరుగుతూ ఉంది. వాటర్ యాపిల్ కూడా ఇందులో ఉందండి. వాటర్ యాపిల్ ఈసారి కాపు మొదటిసారి వచ్చింది, కాపు కూడా చాలా బాగా వచ్చింది. కాకపోతే ఇది పూర్తి ఎండాకాలంలో రావడం జరిగింది. మనం ఇది తింటే నీళ్ళు తాగాల్సిన అవసరం లేదు. మనం చేలోకి వచ్చినప్పుడు నీళ్ళతో పని లేదు. ఇది ఒక 2 కాయలు తింటే సరిపోతుంది. ఇది వాటర్ యాపిల్. ఇది కూడా ఇది చూస్తున్నాయి. ఈ పనస వచ్చే సంవత్సరం కాపు వస్తుంది అనుకుంటున్నాము. ఈసారి కూడా అక్కడక్కడ కొన్ని పిందెలు పడ్డాయి. వచ్చేసారి అయితే బాగా రావచ్చు అని అనుకుంటున్నాం. పెద్దగా కనబడేటివన్నీ కూడా వాటర్ యాపిల్. తర్వాత ఇందులో కూడా ఏంటంటే ఒకే రకం కాకుండా అన్ని రకాలు వేసాము. మన యాపిల్ ఉంది, వాటర్ యాపిల్ ఉంది, కాశ్మీర్ యాపిల్ బేర్ ఉంది, లక్షణ ఫలము, pears, peach, plum, star fruit, ఇట్లా అన్ని రకాలు కూడా పెట్టాము. అన్నీ ఉండాలనే ఉద్దేశంగా.
ఇది 26 ఫీట్ల ఎడంగా, అంటే ఎటు 26 ఫీట్లు ఉండేలాగా పెట్టినాం. తర్వాత ఈ మధ్యలో ఈ యాపిల్, స్టార్ ఫ్రూటు, లక్షణ ఫలం, కాశ్మీర్ యాపిల్ బేర్ ఇలాంటి మొక్కలు మధ్య మధ్యలో పెట్టడం జరిగింది. చలో ఇప్పుడు మనం ప్రూనింగ్ దగ్గరికి వెళ్దాం. ప్రూనింగ్ ఎలా చేస్తాం అనేది చూపెడతాను మీకు. డ్రాగన్ ఫ్రూట్ కూడా ఉన్నాయండి ఇందులో, నిమ్మ ఉంది, కొబ్బరి ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు ప్రూనింగ్ దగ్గరికి వెళ్దాం మనం. ఇప్పుడు ఈ చూస్తున్న మామిడి మొక్క నాటి 9 నెలలు అవుతుంది. ఇది ఆల్రెడీ ఏంటంటే ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత చిగురులేసి మనకు 3 బ్రాంచెస్ వచ్చినాయి. ఇది హైడెన్సిటీ కింద కాకుండా మామూలుగా సాంప్రదాయబద్ధంగానే పెంచుతున్నాం. కాకపోతే ఏంటంటే ఇది ఇలాగే ఉంటే చెట్టు చాలా ఎదిగిపోతుంది కాబట్టి దీన్ని కొంత అంటే ప్రూనింగ్ హైట్ తగ్గించడానికి ప్రూనింగ్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు ఇది మే నెల, వాతావరణం చల్లబడ్డది. ఈరోజు 22వ తేదీ, మే నెల 22, 2025 సంవత్సరం. ఇప్పుడు దీన్ని ఏంటంటే మనం హైట్ తగ్గించుకున్నాం. ఇది ఆల్రెడీ 2 ఫీట్ల పైన మనకి ఇక్కడ బ్రాంచెస్ వచ్చినాయి. బ్రాంచెస్ చూస్తున్నారు కదా, ఈ బ్రాంచెస్ వచ్చినాయి. ఈ బ్రాంచెస్ కూడా పెరిగి మళ్ళీ కూడా ఇక్కడ కొత్తగా బ్రాంచెస్ వస్తున్నాయి. అయితే ఇదంతా కూడా తీసేస్తాం. యూనిఫామ్గా రావాలంటే ఇది మనం కొంచెం హైట్ తగ్గించుకోవాలి. హైట్ తగ్గించుకున్నప్పుడే మనకు యూనిఫామ్ అనేది ఉంటుంది. ఇది ఎలా తగ్గిస్తాం అనేది మీకు క్లియర్గా చూపెడతా. ఇప్పుడు ఇది కొమ్మలు ఈ మాదిరిగా ఉన్నాయి. ఇక్కడ చూపెట్టు, కెమెరా మరీ అంత దగ్గర పెట్టకుండా కొంచెం చూపెట్టు. ఇది ఆల్రెడీ దాదాపు మన అది నడుము కింది భాగం వరకు వచ్చింది, అంటే 2 ఫీట్ల పైన ఉన్నది. మళ్ళీ కొమ్మలు ఇలాగే పెరిగిపోతాయి కాబట్టి మనకి ఎక్కువ బ్రాంచెస్ రాకుండా చెట్టు చాలా ఎత్తు ఎదిగిపోతుంది అనే ఉద్దేశంగా దీన్ని ప్రూన్ చేస్తున్నాం. ఇప్పుడు దీన్ని ఏంటంటే ఇప్పుడు 3 కొమ్మలు ఆల్రెడీ ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు, 3 బ్రాంచెస్ వచ్చాయి ఇక్కడి నుంచి. దీన్ని హైట్ తగ్గిస్తున్నాం. హైట్ అంటే ఇప్పుడు ఇది కట్ చేయాలన్నప్పుడు దీన్ని ఇక్కడ కనుపుల పైన కట్ చేసుకోవాలి. మీకు ఇక్కడ క్లియర్గా కనబడడానికి కొన్ని ఆకులు తీసేస్తున్నాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ రింగు కనుపు అంటారు. ఈ రింగు పైన ఒక అంగుళం వదిలేసి మనం కట్ చేసుకోవాలి ఇప్పుడు కట్ చేసినా అని.
ఇట్లా క్రాస్ కటింగ్ రావాలి. ఇక్కడ దగ్గర తీసుకురా. ఇట్లా కొంచెం క్రాస్ కటింగ్ చేసుకోవాలి. దీనికి ఏంటంటే మేము పేడ ఆవు మూత్రం కలిపినాము. ఇది పేస్ట్ లాగా ఇట్లా పూసేసాము. ఇట్లుంటే కనబడుతుంది. అట్లా ముద్ద పెట్ట ఖాళీ ఇలా పూస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇది ఉన్నది, దీనికి ఇట్లా ఇట్లా ఏళ్ళతో పోయి పేస్ట్ పూసినట్టు ఇలా పూస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇది మన ఆడ అంటు కట్టుకున్నాం, ఇది పని చేస్తుంది. దీనికి చిగుర్లు వెళ్తాయి. అయితే ఇది మరీ లేతగా ఉన్నది కాబట్టి వస్తే రావచ్చు, లేకపోతే లేకపోతే ఇది చూపెట్టు. ఇప్పుడు ఈ కొంత దూరం ఇది ఇప్పుడు దీనికి ఏంటంటే ఇక్కడ కొన్ని బడ్స్ వెళ్తూ ఉన్నాయి. అయితే ఈ కొమ్మ అనేది ముదరలే, లేతగా ఉంది. సరే ప్రయత్నం చేస్తాను, దీన్ని గ్రాఫ్టింగ్ చేసుకుంటే వస్తే వస్తుంది, లేకపోతే లేదు. ఎందుకంటే మేము ఆల్రెడీ నారు పోసి పెట్టినాం మామిడి, దానికి ఇది అంటుకు యూజ్ చేసుకోవచ్చు. ఇది కూడా ఇప్పుడు ఈ కొమ్మ చూస్తున్నారు కదా, ఆల్రెడీ వీటికెళ్ళి బ్రాంచెస్ వచ్చినాయి. మనం దీన్ని ఇలాగే వదిలిపెడితే ఏమైందంటే యూనిఫామ్గా రాదు. ఇప్పుడు ఇక్కడ కట్ చేసిన దానికి 2, 3, 4 అలా కొత్త కొమ్మలు వస్తాయి. దీన్ని ఇలాగే ఉంటే ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా ఉంటుంది అనే ఉద్దేశంగా దీన్ని కూడా ఇప్పుడు మొత్తం ఇక్కడికి ప్రూన్ చేసేస్తున్నాం. ఇది పూసాం. ఇది వెంటనే దీనికి మనం పేడ పూయాలి. బ్లైటాక్స్ కూడా స్ప్రే చేసుకోవచ్చు. బ్లైటాక్స్ తర్వాత ఇది కూడా ఇక్కడ కట్ చేస్తున్నాం, దాన్ని కూడా పూసాను. ఇది కూడా చాలా ఎత్తు పెరిగిపోయింది, కొద్దిగా దూరం పోతే నీకు ఇక్కడి నుంచి కనబడుతుంది. అయితే దీన్ని కూడా ఇప్పుడు మనం ప్రూనింగ్ చేసుకుంటా ఉన్నాం. ఇది కూడా ఏంటంటే దీనికి బ్రాంచెస్ ఎక్కువ ఉన్నాయి. బ్రాంచెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనకి ఇన్ని బ్రాంచెస్ అవసరం లేదు. ఇది మన తల్లి కొమ్మలాగా, అంటే బొడ్డు కొమ్మ అంటారు, ఈ బొడ్డు కొమ్మ మాదిరి వచ్చింది. దీన్ని ఇక్కడ తీసేస్తున్నా. తర్వాత ఈ ఉన్నాయి కూడా అది బ్రాంచెస్ ఇది అంటే ఇక్కడ కట్ చేస్తున్నా రింగ్ పైనకి. అన్ని ఇందులో మనకు అక్కడికి వచ్చేటి ఒక 2 కొమ్మలు కనబడుతున్నాయి. ఈ రెండు తీసి గ్రాఫ్టింగ్ అయితే పెడతాను. ఇది వీటికి కూడా పూయమ్మ. పూసేయమ్మ దానికి.
ఇట్లనే పిలకలు తీసేస్తున్నా. ఆగు, ఆగు, అది అవసరం లేదు, పెట్టేసి ఇది కూడా ఇది మన కటింగ్ మళ్ళీ గ్రాఫ్టింగ్ చేసుకోవడానికి పనిచేస్తాయనే ఉద్దేశంగా చేస్తున్నా. అది తగ్గిస్తాను. ఒక్క నిమిషం. వీటికి పెట్టు, తర్వాత వీటికి రెండు పక్కల పెట్టేసి.
పూర్తి చేస్తాను సార్.
ఆగు, ఒక్క నిమిషం, లోపలికి ఉంది కదా, తీసి అది ఉండని, అది పొడవులో కట్ చేసుకోవాలి.
ఈ లెవెల్ చేస్తాం.
చేసి ఇట్లా ఏళ్ళతోనే ఇలా పూస్తే అయిపోతుంది.
ఉయ్యాలతో అట్లా అట్లా ఇంకా మెత్తుకో చాలు.
ఇక్కడ
ఇది మూడు ఉంచేద్దాం సార్. ఇట్లా
వద్దు, ఈ లోపలిది తీసేయి.
తీస్తున్నా పూర్తిగా ఒకటి పూర్తిగా తీయాలి.
లోపలి కొమ్మ ఉంది కదా, అది మొత్తమే తీసేయి, ఎందుకంటే లోపలికి వస్తుంది కదా. ఇప్పుడు దాన్ని తగ్గించుకో. ఓకే, ఎందుకంటే ఇప్పుడు రెండే ఉన్నాయి కానీ రెండింటికి వచ్చేసరికి దేనికి 3 లేదా 4 4 కొమ్మలు వస్తాయి. అప్పుడు మళ్ళీ దాన్ని బట్టి మనం హైట్ చూడవచ్చు.
ఇటు కాదు సార్.
పైకి తీసుకో, పైకి పైకి.
ఇట్లనా?
అక్కడ కట్ చేయి. ఇది అక్కడనే చిన్నది ఉంది, అది కూడా కట్ చేసి అది కిందికి తగ్గి. ఈ నడిమి తీసే, లేకపోతే మధ్యన ఉంది కదా, అది అడుక్కు తీసే.
అది.
ఓకే, ఇప్పుడు 4 అయినాయి.